మోచేయి ఉంది కదా, మన మోచేయి మోచేయిని మనం ఎక్కడైతే బెండ్ చేస్తామో, ఇక్కడ ఎక్కడైతే బెండ్ చేస్తామో ఈ పాయింట్ మీకు ఇక్కడ ఇమేజ్లో కూడా పైన కనిపిస్తూ ఉంటుంది. ఈ పాయింట్ ఇది జస్ట్ ఇక్కడ మనం ఎల్బోను ఎక్కడైతే మడుస్తామో, ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో ఈ పాయింట్ ఇక్కడ చూడండి. ఈ పాయింట్నే LI eleven అంటారు. ఈ LI eleven అనేది లార్జ్ ఇంటెస్టైన్ యొక్క మదర్ పాయింట్ అంటారు. ఈ యొక్క లార్జ్ ఇంటెస్టైన్ లెవెన్ ఈ మదర్ పాయింట్ మీద మీరు ప్రెజర్ చేయడం ద్వారా, ఈ రకంగా ప్రెజర్ ప్రెజర్ చేయడం ద్వారా ఏ ఏ ప్రాబ్లమ్స్ పోతాయంటే మైగ్రేన్ మైగ్రేన్ తలనొప్పితో బాధపడేటోళ్ళు మ్యాక్సిమం మన ఇండియాలో twenty to twenty five percent ఉంటారు. ఈ రోజుల్లో ఇంకా ఎక్కువ అయిపోయినాయి, ఎందుకంటే మొబైల్కి ఎక్కువ అడిక్ట్ అయిపోయినారు కదా, కాబట్టి హెడేక్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. కాబట్టి మైగ్రేన్కు బాగా పనిచేస్తుంది. హ్యాండ్ పారాలైసిస్, ఏ చెయ్యి ఇప్పుడు సపోజ్ రైట్ హ్యాండ్ ఉంటే రైట్ హ్యాండ్ యొక్క ఎల్బో ఈ పాయింట్స్ దగ్గర మనం ప్రెజర్ చేయాలా. పారాలైసిస్ అంటే పక్షవాతము, చేతి యొక్క పక్షవాతం, ఏ చెయ్యి యొక్క పక్షవాతం, ఏ చేతికి పక్షవాతం కొడితే ఆ చెయ్యి యొక్క ఎల్ లెవెన్ దగ్గర మనం ప్రెషర్ చేయడం ద్వారా హ్యాండ్ పారాలైసిస్ కూడా ఫాస్ట్గా మీకు రికవర్ కావడానికి ఉపయోగపడుతుంది. అదే రకంగా మోచేయి నొప్పి, ఇక్కడ మోచేయి నొప్పి ఉన్నా కూడా ఈ పాయింట్ బాగా ఉపయోగపడుతుంది. షోల్డర్ పెయిన్ అంటే ఏ షోల్డర్ ఉంటే ఆ షోల్డర్, ఏ షోల్డర్ ఉంటే కన్నా అంటే రైట్ సైడ్ షోల్డర్ ఉంటే రైట్ హ్యాండ్, లెఫ్ట్ షోల్డర్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్ మీద ఎల్బో యొక్క పై భాగంలో నేను ఎక్కడైతే చూపించానో ఆ భాగంలో మీరు ప్రెజర్ చేయాలి.